IPL 2025 సీజన్లో గుజరాత్ జోరు బాగా కొనసాగుతోంది. అయితే మరొక వైపు రాజస్థాన్ రాయల్స్ జట్టు ఘోరమైన ఓటమిని చవిచూసింది. బుధవారం ఏకపక్షంగా సాగిన మ్యాచ్లో గుజరాత్ టైటన్స్ 58 పరుగుల తేడాతో గెలుపొందింది. ప్రసిద్ధ కృష్ణ అద్భుతంగా 3 కీలకమైన వికెట్లు తీసి రాజస్థాన్ రాయల్స్ పతనాన్ని శాసిస్తే, బ్యాటింగ్లో సాయి సుదర్శన్ ఇక రాజస్థాన్ రాయల్స్ బ్యాటర్స్కు చుక్కలు చూపించేశాడు. దీంతో మొదటిగా బ్యాటింగ్ చేసిన గుజరాత్ 217 పరుగులు చేసింది 6 వికెట్లకు. అనంతరం ఇక్కడ మనం చూసినట్టయితే గుజరాత్ టైటన్స్కి సంబంధించి సాయి సుదర్శన్ 53 బంతుల్లో 8 ఫోర్లు 3 సిక్స్లతో 82 పరుగులు చేసి అత్యద్భుతమైన సెంచరీ సమానమైన హాఫ్ సెంచరీతో సత్తా చాటాడు. జోస్ బట్లర్ 36, షారుఖ్ ఖాన్ 36, రాహుల్ తెవాటియా 24 ఇలాగా అద్భుతమైన బ్యాటింగ్తో మెరుపులు మెరిపించేశారు. ఇక రాజస్థాన్ రాయల్స్ బౌలర్లో తుషార్ దేశపాండే 2, మహీష్ తీక్షణ 2 వికెట్లు తీగా జోఫ్రా ఆర్చర్, సందీప్ శర్మ చెరొక వికెట్ పడగొట్టారు. అనంతరం గనక రాజస్థాన్ రాయల్స్ 19.2 ఓవర్లలో 159 పరుగులకు ఆల్అౌట్ అయిపోయింది. సంజు శాంసన్, షిమ్రాన్ హిట్మేర్ మినహాయించి అందరూ విఫలమైపోయారు. ఇక సంజు శాంసన్ 41 పరుగులు, షిమ్రాన్ హిట్మేర్ 52 పరుగులతో పూర్తిగా వాళ్ళ భుజాల మీదే మ్యాచ్ గెలుపును మీద వేసుకున్నారు. ఇక ప్రసిద్ధ కృష్ణ 3 వికెట్లు తీగా సిరాజ్, హర్షద్ ఖాన్, కుల్వంత్ కజోరియా తరొక వికెట్ తీశాడు. రషీద్ ఖాన్ 2, సాయి కిషోర్ 2 వికెట్లు తీసి ఇక వాళ్ళని ఆల్అౌట్ చేసి పడేశారు. సంజు శాంసన్ వికెట్ ఈ మ్యాచ్కి టర్నింగ్ పాయింట్గా నిలిచింది. టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకోవడం కూడా రాజస్థాన్ రాయల్స్కు నష్టం కలిగించింది. భారీ లక్ష్య ఛేదనలో రాజస్థాన్ రాయల్స్కు ఆదిలోని గట్టి షాక్ తగిలింది. యశస్వి జైస్వాల్ 6 పరుగులకి, నితీష్ రాణా 1 పరుగుకే పెవిలియన్కు చేరారు. యశస్విని హర్షద్, రాణాను సిరాజ్ పెవిలియన్కు చేర్చారు. రియాన్ పరాగ్తో ఇన్నింగ్స్ను ముందుకు నడిపించిన సంజు తనదైన షాట్స్తో చెలరేగాడు. దాంతో పవర్ ప్లేలో రాజస్థాన్కు 2 వికెట్లకు 57 పరుగులు వచ్చాయి. 3 సిక్స్లతో దూకుడుగా ఆడిన రియాన్ పరాగ్ 26 పరుగులకు అవుట్ అయిపోయాడు. అలాగే కుల్వంత్ కీపర్ క్యాచ్గా పెవిలియన్కు చేర్చాడు. ఆ వెంటనే ధ్రువ్ జురెల్ను రషీద్ ఖాన్ అవుట్ చేయడంతో 68 పరుగులకే రాజస్థాన్ 5 వికెట్లు కోల్పోయింది. ఈ పరిస్థితుల్లో షిమ్రాన్ హిట్మేర్తో కలిసి సంజు శాంసన్ చాలా ఆదుకునే ప్రయత్నం చేశాడు. 48 పరుగుల భాగస్వామ్యంతో క్రీజ్లో సెట్ అయిన ఈ జోడీని ప్రసిద్ధ్ కృష్ణ విడదీశాడు. సంజును క్యాచ్ అవుట్గా పెవిలియన్కు చేర్చి మ్యాచ్ను మలుపు తిప్పాడు. అనంతరం క్రీజ్లోకి వచ్చిన శుభం దుబే 1, జోఫ్రా ఆర్చర్ 4 తీవ్రంగా నిరాశపరిచారు. ఇక ఒకవైపు వికెట్లు పడుతున్నా కూడా హిట్ మ్యాన్ చెలరేగాడు. 29 బంతుల్లోనే హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. అయినప్పటికీ కూడా ఇక ఓటమి అయితే ఖరారైపోయింది. ఎందుకనంటే అవతల వైపు తనకు ఆడడానికి వికెట్లు లేవు, ఇంకెవరు తనకి సపోర్ట్గా లేరనమాట. అందుకని ఓటమి పాలైంది. ఇక సాయి సుదర్శన్ గురించి చెప్పాలి అంటే గుజరాత్ టైటన్స్కి తను ఒక అద్భుతమైన ఆటగాడని చెప్పొచ్చు అనమాట. ఎందుకనంటే శుభ్మన్ గిల్ క్లీన్ బౌల్డ్ అయిపోయాడు జోఫ్రా ఆర్చర్ బౌలింగ్లో. ఇంకా అప్పటి నుంచి సాయి సుదర్శన్ మొత్తం లీడ్ తీసుకున్నాడు. ఇక అద్భుతమైన ఇన్నింగ్స్తో ముందుకు నడిపించాడు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.